ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, Airtel వాడుతున్న వారందరికీఅదిరిపోయే సరికొత్త రీఛార్జ్ ప్లాన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. భారతదేశంలో ఎక్కువగా జియో, అదేవిధంగా Airtel, Vodafone, VI, BSNL వాడుతుంటాం కదా. ఇప్పుడు Airtelకి సంబంధించి ప్రముఖ టెలికాం సంస్థ ఇవాళ భారతదేశంలో ప్రీపెయిడ్ కస్టమర్ల కోసం కొత్త ఓటీటీకి రీఛార్జ్ ప్లాన్ని ప్రకటించింది అనమాట. అత్యంత తక్కువ ధరకు, అంటే రీఛార్జ్ ప్లాన్ 25కి పైగా స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ యాక్సెస్ అందిస్తుంది అనమాట. ఎంట్రీ లెవెల్ ప్లాన్ ధర వచ్చేసి 279 నుంచి ప్రారంభమవుతున్నాయి. ఒకవేళ నెల వ్యాలిడిటీతో అందుబాటులోకి వచ్చింది. ఇది Netflix, Jio Hotstar, Zee5, ఇక సోనాలి అనగా సహా ఓటీటీ ప్లాట్ఫామ్ యాక్సెస్ను అందిస్తుంది. దీంతో పాటు Airtel వరుసగా 28 రోజుల నుంచి 84 రోజులు చెల్లుబాటుతో 550 అంటే 598 రూపాయలు, అదేవిధంగా 1729 ధరలో ఎంటర్టైన్మెంట్ ప్యాక్స్ అయితే ప్రకటన అయితే ప్రకటించింది అనమాట. ఈ ప్లాన్ అపరిచితంగా 5G data, అపరిమిత కాళ్ళతో వస్తాయన్నమాట. All in one OTT entertainment ప్యాక్లు అనగా ప్రీపెయిడ్ వినియోగదారుల కోసం Airtel కొత్తగా ఆల్ ఇన్ వన్ ఓటీటీ ప్యాక్ను ప్రారంభించింది. వీటిలో 179 ప్లాన్, అదేవిధంగా 279 ప్లాన్, 598 ప్లాను, అదేవిధంగా 1729 ప్లాన్లు అయితే ఉన్నాయి. ఈ కొత్త plan Netflix, Jio Hotstar, Zee5, Sony Liv, ఇక లయన్ స్టాక్ ప్లే, అదేవిధంగా ఏహెచ్, ఇక సన్ ఇవన్నీ అయితే ఉంటాయన్నమాట. 25 కంటే ఎక్కువ ఓటీటీ ప్లాన్ యాక్సెస్ అయితే లభిస్తాయి. ఇది 16 కంటే ఎక్కువ భాషల్లో ఇంటరాక్టివిటీ, లోకల్ కంటెంట్ను ఒక సబ్స్క్రిప్షన్తో అపరిమితమైన 5G డేటాని అయితే అందిస్తాయి అనమాట. ఇక ఇందులో వచ్చేసి కొత్తగా 279 Airtel recharge plan ఒక నెల వ్యాలిడిటీతో వస్తుంది. ఈ plan Netflix basics, Zee5, Jio Hotstar, అదేవిధంగా Airtel ఇక ఎక్స్ట్రీమ్ ప్లే ప్రీమియంలకు సబ్స్క్రిప్షన్ అందిస్తుంది. ఈ ప్యాక్స్ సంబంధించిన కస్టమర్లకు 750 రూపాయలు విలువైన అనేక రకాల స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లు యాక్సెస్ అయితే.